Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, రేట్లు ఏం చెప్తున్నారు, ఎంత కంపుడు పోతున్నాయి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. చినుకులు పడి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మరి మార్కెట్కి అయితే అధిక మొత్తంలో అయితే సరుకు అయితే రావడం జరిగింది. రైతులు పోటీ పడి కొనే అవకాశం ఉంది అన్నట్టు ఎక్కువ మొత్తం అయితే సరుకు అయితే తీసుకురావడం జరిగింది. రైతులు, వ్యాపారస్తులు కానీ మరి రేట్ అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారు. కొనేది తక్కువ, సరుకు అయితే ఎక్కువగా అయితే ఉంది మార్కెట్లో అయితే. మరి రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నారు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతులు చూస్తున్నట్టయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి మరి 59,000 అడుగుతున్నారు, వాళ్ళు వచ్చేసి 66,000 చెప్తున్నారు. మొత్తానికి ఏం చెప్తున్నారు రేటు? 1.60, 1,60,000 చెప్తున్నారు. 1,60,000గా చెప్తున్నారు. ఇక్కడ మనది
కలోకోల్
లోకల్ వ్యాపారమా రైతా?
వ్యాపారం.
9492 355 835.
355 835.
ఏం చెప్తున్నారు పెద్ద మంచివి? 1.10, 1,10,000గా చెప్తున్నారు. రెండు మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కోడలు, కలువకోలేనంట. ఒకసారి నెంబర్ చెప్పు.
9492
9492355 835.
355 835.
ఇది వచ్చేసి రెండు పళ్ళలో ఉందంట. మరి ఏం చెప్తున్నారు రేటు?
85 చెప్తా.
85. ఎటు సైడ్ పోతుంది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల పోతుంది. మరి సైజు ఏమి ఉండొచ్చు?
సైజు
సైజు విషయానికి వస్తే 56, 57 సైజు ఉంటుందని చెప్తున్నారు రైతు అయితే. పళ్ళు వచ్చేసి రెండు పళ్ళకి ఎన్ని రోజులు వచ్చి?
ఇప్పుడు ఇంకా ఉడిపిందో లేదో ఇంకా తెలియదు. ఇంకా ఒకటి ఒకటి ఇలా పెట్టింది, ఇంకా పళ్ళు ఉడిపలేదు, ఎలా పెట్టింది.
అలా అలా. ఎక్కడ మనది?
మేడికొండ.
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
98 48 73 25
98 48 73 2526. ఏం పేరేనా?
ఆంజనేయులు.
ఆంజనేయులు. మార్కెట్ అయితే ఈరోజు చాలా రద్దీగా అయితే ఉంది. ఇవి వచ్చేసి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కోడలు. ఏం చెప్తున్నావు రేటు?
రెండు చెప్పిన.
2 ల్యాక్గా చెప్తున్నారు, 2 లక్షలుగా చెప్తున్నారు. ఎక్కడ మనది?
గద్వాల్, ఈ ఇటుకల మండలం.
షావదా. నెంబర్ చెప్పు సరే.
88 37 56.
7659 88 37 56. ఓకే, రెండు పాల పళ్ళనే ఉన్నాయి.
పనులు వేసలేవు.
1.90కి అయితే ఇస్తావు. Okay okay. Rate 98, 98,000 చెప్తున్నారు. ఇవి వచ్చేసి రెండు పాల పళ్ళ కోడలు. ఎక్కడ మనది?
గోపందనే.
గోపాల్ దీన్ని. రైతా వ్యాపారమా? రైతే. నెంబర్ చెప్పు ఒకసారి. 99 85 34 49 82.
85 34 34 82.
ఏం పేరు?
కుర్మా.
కుర్మాయ్. ఏం చెప్తున్నాను అవి రేట్? 1.10, 1,10,000గా చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ కోడలు. ఎక్కడ మనది? కాశీనగర్, వనపర్తి పక్కల. నెంబర్ చెప్పు ఒకసారి. 9949 39 70 41.
39 70 41.
ఏం చెప్తున్నాను అవి?
1,70,000.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ 1,60,000, 10,000 తగ్గుతుంది.
ఒక 5-10 వేలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ మనది?
నాగర్కర్నూలు పక్కన కుమ్మెర.
కుమ్మెర. మంచి మంచి సైజులో ఉన్నటువంటి రెండు నాలుగు నాలుగు వందల ఉన్నాయి. ఒకసారి నెంబర్ చెప్పేసి.
8096.
8096.
82.
82.
4759.
4759. రైతే కదా?
రైతే, రైతులమే.
వచ్చేసి 1,40,000 చెప్తున్నారు. ఇవి వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
పెద్దమంది.
పెద్దమందడి. వ్యాపారమా, రైతా?
వ్యాపారం.
వ్యాపారమేనా? నెంబర్ చెప్పు ఒకసారి.
నెంబర్.
రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9010654240 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఏం చెప్తున్నావు పెద్ద మనిషివి? ఏం చెప్తున్నావు రేటు?
66.
66, 66,000 చెప్తున్నారు. కాడితోటి పట్టుకొచ్చిండు. యా ఊరు మనది? ఈవినాల. ఆ నుండి నడిపించుకొచ్చినావు, గ్రేటే. ఎంత కుంటానా? ఏం చెప్తున్నావు రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. జోడి వచ్చేసి ఎన్ని వన్లో ఉన్నాయి?
ఇది 4 వందల ఉంది.
ఇవతలది నాలుగు వందల ఉంది, అవతలది రెండు వందల ఉంది. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 7658932057 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఏం చెప్తున్నావు అవి? 1.20, 1,20,000గా చెప్తున్నారు. రెండు ఆరు వన్లో ఉన్నాయి. ఎక్కడ మనది? జూరాల డ్యామ్. నెంబర్ చెప్పు ఒకసారి. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 8466059440 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఇక్కడ మనకు తూర్పు జాతి గిత్తలుగా మరి చాలానే వచ్చినాయి మార్కెట్కి. ఏం పెద్ద, ఎన్ని పట్టుకొచ్చినావు తూర్పు జాతి మొత్తం?
జాతి ఇంటికాడ రెండు పెట్టి వచ్చిన, వీడికి ఏడు పట్టుకొచ్చిన.
ఏడు పట్టుకొచ్చినావు, ఓన్లీ తూర్పు జాతి. మరి ఈ సింగిలు, ఈ జత, ఆ జత, జతలో జత ఏం చెప్తున్నావు చెప్పు ఇవి?
తూర్పు జాతి.
ఈ సింగిల్ ఏం చెప్తున్నావు ఇది?
సింగిల్ 62 చెప్పిన.
62,000. ఎక్కడ చెంపకపోతుంది?
ఎడమకు.
ఎడమ సైడ్ పోతుంది. రేటు ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గుతారు బాలరెడ్డి గారు. మరి ఇది జత ఏం చెప్తున్నారు?
ఇది జత 1,15,000 చెప్పిన.
1,15,000, 1,15,000 చెప్తున్నారు, 1,15,000. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఫస్ట్ ముందరైతే చూడండి. ఇవేం చెప్తున్నావు?
ఇవి 1,15,000.
1,15,000, 1,15,000.
నాలుగు నాలుగు గంటలు ఉన్నాయి.
నాలుగు నాలుగు గంటలు ఉన్నాయి. ఇవి?
ఇవి 95 చెప్పిన.
95, 95,000 చెప్తున్నారు. మొత్తానికి ఏవి కూడా ఫిక్స్ రేట్ ఏం కాదు, ఒక 5,000 10,000 తగ్గే అవకాశం అయితే ఉంటుంది మాట్లాడుకున్న దాన్ని బట్టి. మరి నెంబర్ చెప్పు.
96 03 83 44 88.
96 03 83 44 88.
మరి ప్రస్తుతానికి ఇక్కడ 3 జతలతో పాటు ఒక గిత్త, మరి అదేవిధంగా ఇంటికాడ ఒక మంచి జత ఉందే, ఎట్లా ఉంది?
బాగానే ఉన్నాయి, మేలు ఉన్నాయి.
దీంట్లో కన్నా మేలుందే. ఆల్మోస్ట్ ఇంటికాడ ఒక ఎక్కువ మొత్తంలో అమ్ముతుంటావు.
పోతాయి వారానికి 2 3.
మన ఛానల్ ద్వారా చాలా వాళ్ళకి బెనిఫిట్ ఉంది.
మొన్న 5 పోయినాయి ఇంటికన్నే.
ఇంటికానే 5 అమ్మినావు, ఛానల్ ద్వారా నీకు బెనిఫిట్ ఉందా లేదా?
ఉంది ఉంది.
అది
ఈడ చూసి కూడా చాలా మంది ఫోన్ చేస్తారు.
ఎందుకంటే ఈ రకం దొరకడం కష్టం. అది ఈ పెబ్బేరుకు బాలరెడ్డి దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండవు.
అదే చాలా మంది ఫోన్లో చేస్తారు యూట్యూబ్లో చూసి. సంగతి రెడ్డి ఉండవే కోడలు బర్వాస అంటే ఇంటికి రాండ్రి, కట్టి చూస్తాం, ధర చేసుకోండి, కట్టి చూస్తే పని పోతే పట్టుకో, లేకుంటే వద్దు.
లేకపోతే వద్దు.
ఆ గ్యారెంటీ కూడా ఇస్తుండ.
అంతే అంతే అంతే. Okay okay. Back side కూడా చూడండి. మరి ఇంటికి వస్తే పని భరోసా ఏ విధంగా ఉంది, వాటి పనితనం ఏ విధంగా ఉంది అని చూపించుక మరి రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
నేను ఎంత నీకు లాస్ట్ ఫైనల్గా? నేను ఎంత నువ్వు చెప్పు.
ఏ అదే 18కి ఇస్తావా?
ఏ వద్దు వద్దు,
ఒక్క సీచా ఒక మాట జర.
చెప్తా, ఒక్క రూపాయి లేదు.
ఆయన ఏమన్నాడు లాస్ట్ ఫైనల్గా 20 లోపల చెప్పన్నాడు, 18,000 అన్నాడు.
మళ్ళీ 18కి ఏం చేస్తావా?
నేనేమన్నా 28,000కి అయితే ఇస్తానా,
18 కడగలే నేను, 20 లోపల చెప్పాను.
ఆ మాట అయితే వద్దు. అడిగినాడు ఇస్తావా? ఈ సంతోషం
28,000కి అయితే ఇస్తానా. 7.5 కట్టుకుంటా, 27.5కు.
ఒక్క రూపాయిను 18,000 కట్టేస్తా కట్టే.
నీకు నచ్చితే పడుకో, లేకపోతే ఇగో నీకు సీచా నీకు నచ్చితే పట్టుకో, లేకపోతే పొద్దుగులు బేరం.
మా కిరాయి 10,000 వస్తుంది. ఎందుకమ్మలా
కానీ 26.5 కట్టుకుంటా. ఇప్పుడు ఈ రెండో బేరం ఆ పిల్లాడు
ఒక్క రూపాయినా
అదొక్కటి 75,000 అడుగుతున్నారు. 75,000 అడుగుతున్నారు అదొక్కటి.
ఒక్కదాన్ని అడుగుతున్నారు అంటాడు.
నీవు
దానికి జత మీద అయితే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. బేరం అయితే దగ్గరకు వచ్చింది. మరి
అప్పుడు 20 ఆడితేనే ఇయ్యలేము మేము, మన కొట్టేతను.
ఎవరన్నా ఇది
అరే వాళ్ళకి ఇస్తాను, నేను నీకు ఇస్తాను, వాళ్ళకి ఇస్తాను.
అడగలే, ఎవరు అడగలే, అడిగే వద్దులే, మనం అడుగుతున్నాం
బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు
నమ్ముకో, ఏమన్నా చేసుకో, నీకు 10 రూపాయలు దొరుకుతాయి పండుగ సీజన్లో.
దొరకలే కదా
అమ్మలేను
నేను చూడు,
పండగ సీజన్ అందుకే.
పండగ పోయి
నేను రియల్గా చెప్తా, 20,000 అడిగినారు ఆ రెడ్డిని. నేనేమన్నా లాస్ట్ 25కి అయితే ఇస్తాను. ఇంకా దిగని ఏ నేను అవ్వదని చెప్పాను, అడుగా రెడ్డిని.
అయ్యా నీ మొక్కుతాం చేసేది చేత కాదు. సంతోషం పడపోరా అంటే పిల్లలైన పడపోతాం పడిపోతాం. మేము బతకాలా?
సరే నాయనా, నేను అన్నా నా రెడ్డి ముందర మళ్ళీ ఇప్పుడో మాట అప్పుడో మాట ఎంగిలి మాట వద్దు. 25 కట్టుకుంటా. ఏ రెడ్డి, నేనేమన్నా పొరపాటు చెప్తున్నా? 25 కట్టుకుంటావా?
చేత కాదు.
సరే రాదు.
18,000కి ఇస్తావు.
1,25,000 చెప్తున్నారు, 1,18,000 అడుగుతున్నారు. మొత్తానికి 7,000 డిఫరెంట్ ఉంది, 7,000 అయితే తేడా ఉంది. వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మరి ఆల్మోస్ట్ వ్యాపారం అయితే దగ్గరలో ఉంది.
20
24.5కు వచ్చింది, అంటే 500 తగ్గింది. మళ్ళీ
రావు నాయన, నీకు వద్దయితే మా ఎద్దులు మాతోనే ఉంటే నీకేం బాధ లేదు.
మధ్యలో
నీకు 4 పట్టుకుంటా.
ఏ 20కి పట్టుకో, అక్కడ జోలిగిలు పెట్టకు.
20కి ఎవరు చెప్తే 20 పట్టుకుంటారు అక్కడ.
ఇంకా
ఓకే, నచ్చితేనే పట్టుకో, లేకపోతే
1,20,000 పట్టుకోమని చెప్తున్నాం మనం. మరి మొత్తానికి 4,000 అంటాడు.
18,000.
సీచా 18,000 కదే, 90,000 కట్టుకుపో. 20,000 20,000 అడిగితే నేను ఇయ్యలేదు, 20,000 అడిగితే ఇయ్యలేదు.
ఈ మధ్యలో మాట ఓకేనావా?
ఈయన మామ ఖర్చులో దూరపురం పోతా ఎంత కిరాయి
నేను మాట చెప్తున్నా.
ఆయన 4,000 చెప్తే నీకు 2,000 పెంచినాం కదా.
10,000 వస్తా కిరాయి. కిరాయి 10,000. ఇదే కాలు కొడుతుంది.
ఎక్కడ వాడుకోకపోతే ఆయన చూస్తూనే ఉంటాడు అన్న.
ఇవా ఎంత నాయన చెప్పినా కదా.
18కి వద్దు
ఏ సరిగానా ఓ నాయనా, ఇక నేను ఎద్దులు ఎవరికైనా అమ్ముకుంటా కానీ నీ బాగానే చూసుకో బిడ్డ.
అయ్యా. ఓయా ఒక మాట నేను అమ్ముకున్నాను.
ఒక్క మాటనే
గట్టిగా మాట్లాడతలే కానీ ఏ ఇక్కడ పట్టుకో 20కి పట్టుకో చెప్తుంటే నువ్వు ఒక బేరం ఆడకూడదు.
నీకే నేను దండ చేస్తా పో.
ఇంకా
రొళ్ళు వ్యాపారం
వాళ్ళకు అవి నచ్చితే 20 పెడతారు, పట్టుకొని చూడని చూడు, అట్లా చూడు, నచ్చితే 20 పట్టుకో, లేకపోతే అక్కడ ఇచ్చేసి ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు. ఇంకా
ఎద్దులు ఏరిగా పోరా నాయన, నీకు అదృష్టం ఉన్నది అని.
పెద్ద పైని అడతారు పెద్ద పైన
ఎరా ఆడకాదు, నా కాళ్ళు నొప్పులు ఉన్నాయి.
ఈయనండి
అమ్మి
మొత్తానికి అయిపోయింది 1,20,000, 1,20,000కైతే వ్యాపారం అయితే అయిపోయింది.
గంట సేపు
మన మాట వింటారు ఎవరైనా ఒకరు.
11.
బిగ్ సైజు గిత్తలు అయితే ఆల్మోస్ట్ ఈ వారం తక్కువనే మార్కెట్లో. మరి లేకపోతే ఇవల్ల అల్లాడుతుండే కోడలు. లే ఏం చెప్తున్నావు అవి?
3 చెప్పిన
3 లక్షలు చెప్తున్నావా? ఎన్ని వన్లు ఉన్నాయి?
4 వందలు.
2 4 4 వన్లు ఉన్నాయి. రేమొద్దుల, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. సార్ నెంబర్ చెప్పు నీది.
988 588 310 4.
988 588 310 4. పాల పాల కొడలు డెకరేషన్ చేసినంటే వ్యాపారస్తులవి, ఆ రంగు పడిందంటేనే వ్యాపారస్తులవి. సోకు ఆ కథ బొట్టు బోనానికి తయారు చేసినట్టు చేస్తారు. మరి రైతులవైతే ఆ డెకరేషన్ కొంచెం తక్కువ ఉంటుంది ఆల్మోస్ట్. అరే ఎవరివి? నీవే రాజేంద్ర. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు ఆర్ఆర్ పళ్ళ కోడలు. ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు?
3.80 చెప్పిన.
3.80, 3,80,000, 80,000 చెప్తున్నాడు.
62 ఈతలు ఉంది పో.
3,80,000 చెప్తున్నాడు. 60-61 సైజులో ఉండవచ్చు అని చెప్తున్నారు. సార్ నెంబర్ చెప్పు నీది.
99 89 62 65 34.
99 89 6265 34. మొత్తానికి 3,80,000 చెప్తున్నాడు జత మీద. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, సింగిల్గా అయినా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది, గట్టిగా నడుస్తుంది వ్యాపారం.
6.5 అన్నాడు. తెలుస్తుంది గొడ్డని లేదు, తెస్తే తెలుస్తుంది. ఇప్పుడు తెలియకుండా ఎత్తుకున్నాం, తెస్తేనే కదా ఎదురు తెచ్చేది. ఈ ఆమె బేరం కొద్ది చేస్తాడు. కాలేజీకి ఇస్తాం. ఇక్కడ మాట్లాడు, ఓతోనే మాట్లాడతావు, ఓతోనే మాట్లాడు. వాడు మాకు చెప్తాడు. 6,000 చెప్పి మళ్ళా 6,000 చెప్పినారే, 6.5 చెప్పాడు. కానీ వద్దు మంచి ఇంక అన్నడు ఇస్తేనే మీ దగ్గర వద్దు. ఏ ఇయ్యను ఇయ్యను.
1,55,000, 1,55,000 అంటున్నారు.
5,000 5,000.
1,55,500 అంటున్నారు.
మాట్లాడి మాట్లాడి ఓడిపోయిన ముగ్గులు ఆడతావు.
6.5. నడు నడు బా, ఏ పోనీ పో, పోరా పో.
ఏదో బొమ్మలాట
పో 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 అంటే పోకు పో.
ఏదో బొమ్మలాట
6.5 6.5 6.5.
నిలబడరు చెప్తావు, నిలబడు.
ఏ కూకురా చేస్తుంది ఇయ్యగా
ఐదున్నర.
ఎద్దులు ఐదేవు అయితే ఇస్తా. రేట్ ఐదేవు రా. రే నైన్ ఐదేవు. ఓ నీ వర్షం ఆట
అట్లా కాదు,
రెండు చేసిందో నేనే నువ్వు ఒకటి నువ్వు. ఏ వద్దు పాడి మనకు వద్దంట, వద్దంటరా.
ఐదున్నరకు పెట్టుకోనా?
మనడా నువ్వేం బేరం పడుతూ మనం అన్నది అర్థం. ఇదో
తీసుకోలేదా?
మళ్ళా ఇయ్యను ఇయ్యను పా ఎంత అంటే మనం చెప్తున్నావు. ఏ ఇయ్యకుతురా ఎద్దులు ఇచ్చాడు 6.5 చూడు. ఎద్దు నిలబడవయ్యి ఏం మాట్లాడతావు? 6.5నే మరి ఇంకేది? ఎవరు ఎవడండి? ఏ 6.5 రూపాయలు తగ్గలేదు. ఇస్తే ఇయ్యను. ఎట్లు ఇస్తా మరి నీకు? ఏ నేను ఉండేస్తా ఇదే పడతాను బేరం చెప్తున్నా.
చెప్తున్నా నేనేమన్నా?
నేను మంచి మంచిగా మాట చెప్తాను.
ఎవరు చెప్తున్నా?
ఈ టీచర్ కూడా చెప్తారా?
దానికి 56.5, 1,56,500 ఫ్రెండ్స్. మరి పోటీ బేరం మధ్యలో బేరం పోటీ వచ్చింది కొంచెం, కాబట్టి బేరం గడగడుతుంది.
అక్కడే అక్కడే ఆపుకి
యాడ పట్టుకొస్తున్నారు కొంచెం ఉండరా అరే.
పైసలు ఐదేవు కొట్టు. ఎద్దులు ఐదేవు ఎంత అనుకున్నావు?
మొత్తానికి 1,56,500, 1,56,500 ఫ్రెండ్స్. మరి 1,56,500 అయితే సేల్ అయిపోయింది. పెద్ద సైజు గిత్తలు మార్కెట్లో పెద్ద సైజు గిత్తలు అయితే ఈ విధంగా వచ్చాయి. ఈ వ్యాపారం నడుస్తుంది. ఇది వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి 2 lakh 2 లక్షలుగా చెప్తున్నారు. సైజులో ఉన్నటువంటి గిత్త. ఈ యొక్క గిత్త అయితే వ్యాపారం అయితే అయిపోయినట్టుంది మొత్తానికి. వచ్చేసి 81,500 ఫ్రెండ్స్. మరి 81,500 అయితే సేల్ అయిపోయింది. ఎవరిది ఇది మీదేనా? ఏం చెప్తున్నారు రేటు?
2.20.
2.20, 2,20,000 చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు?
రెండు పళ్ళు నాలుగు వేసింది.
4 వాళ్ళకి వచ్చింది కదా. Okay okay. ఎక్కడ మనది?
జిల్లేడు బుడగల.
జిల్లేడు బుడగల. నెంబర్ చెప్పు సరే.
95 73 84 02 24.
95 73 84 02 24. ఎటు సైడ్ పోతుంది?
Right side.
Right side పోతుంది. ఎడమ సైడ్ అయితే పోతుందట.
నువ్వు అడుగు చెప్తాం ఫైనల్.
260, 2,60,000 చెప్తున్నారు. ఈ జత వచ్చేసి వాళ్ళు వచ్చేసి 1,50,000 అడుగుతున్నారు మార్కెట్లో. 1,50,000 అయితే అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 2,60,000 చెప్తున్నారు. వారి చాలా లాంగ్ ఉంది. సీసీ రోడ్డుకు మెయిన్ రోడ్డుకు ఉన్నంత డిఫరెంట్ ఉంది. ప్రధాన వచ్చేసి 1,40,000 చెప్తున్నారు. ఎవరు పెద్దనా?
చెన్నూరు కదా.
చెన్నూరు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? రెండు రెండు ఆర్ఆర్ వాళ్ళు ఉన్నాయి.
6 ఉన్నాయి.
మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యం పని ఆడుకున్నా, ఏమన్నా లోకల్ పని ఎలా ఆడుకున్నా?
లోకల్ పని
చెప్పు, నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ చెప్పాలా?
రైతు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి 7075602926 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటాడు. మరి చెన్నూరు అంట, గోపాల్పేట మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. 250, 240 పైన వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ. మరి జత మీద వచ్చేసి 4 లక్షలు చెప్తున్నాడు. వాళ్ళు వచ్చేసి 1,80,000 అడుగుతున్నారు. 1,80,000 అయితే అడుగుతున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. వ్యాపారం అయితే నడుస్తుంది. దానికి 2 లక్షలుగా ఫైనల్గా అయితే అడుగుతున్నాడు జత మీద. 2 lakh, 2,40,000, 2,40,000 అడుగుతున్నారు వీటిని. వాళ్ళు వచ్చేసి 3 ల్యాక్స్ పైన చెప్తున్నారు. 2,45,000, 2,45,000. వచ్చేసి జోడి వచ్చేసి 2 ల్యాక్స్, 2 లక్షలకైతే సేల్ అయిపోయింది. మార్కెట్లో పెద్ద సైజు కోడలు మరి ఆల్మోస్ట్ ఈ వారం తక్కువ తక్కువనే ఉన్నాయి. 1.80 చెప్తున్నాడా? 1,80,000 చెప్తున్నాడు. నేను వాళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు మలిచినాయన పనులు, పాల పనులు.
2 వందలకు వచ్చినాయి ఇప్పుడు.
రెండు పనులకు వచ్చినాయి.
రెండు రెండు వందలకు వచ్చినాయి.
రెండు రెండు పనులకు వచ్చినాయి.
సైజులు బిగ్ సైజు. ఏం చెప్తున్నారు రేటు?
3.20 చెప్పినా.
3.20, 3,20,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
బలిగిరా.
బలిగరా.
మాచర్ల బలిగిరా.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఎక్కడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ 2.90 కట్టు.
2.90కి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఒకసారి నెంబర్ చెప్పు.
99.
99.
4845.
4845.
8415.
8415. Back side కూడా చూద్దాం. మంచి దిట్టమైనటువంటివి. యాది అవతలి 2 వందలకు వచ్చింది. ఇది ఇంకా పని లేలే. సరే చూపి.
ఉడిపోయింది, ఉడిపోయింది.
ఉడిపింది, రెండు బండ్లకు వచ్చింది.
ఇంకా ఉందంటే ఉంది, అది ఊడిపడుతుంది ఇంకా. ఇది తెలుసు.
ఇది కూడా అంతే సేమ్.
సేమ్ అంతేనా?
సేమ్.
ఇది రెండు వన్లకు మొత్తం వేసింది. ఇది ఇప్పుడిప్పుడే ఉడుపుతుంది. అది వచ్చేసి రెండు వన్లు వేసింది. వేటా ప్రాక్టీస్లు ఉన్నాయి కదా. Okay okay. రైతా ఏం చెప్తున్నావు?
రైతే. 2 లక్షలు.
2 లక్షలు. యాయి తగ్గుతలేరు, సేద్యానికి 2 లక్షలు చెప్తున్నారు. ఎక్కడ మనది?
ఎల్కూరు.
ఎల్కూరు. నెంబర్ చెప్పు ఒకసారి.
630 28 60 595.
630 28 60 595. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి?
4 4.
2 4 4 వాళ్ళు ఉన్నాయి. ఎవరు మనది? రాజోలి. బిగ్ సైజు దిట్టమైనటువంటి గిత్తలు. మరి ఏం చెప్తున్నావు రేటు?
2.80.
2.80, 2,80,000గా చెప్తున్నారు. 2,80,000గా చెప్తున్నారు. 99 12 06 84 74.
12 06
మరి బిగ్ సైజు దిట్టమైనటువంటి గిత్తలు. 1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
గంధాలం.
రైతే. నెంబర్ చెప్పు ఒకసారి. దానికి నెంబర్ అయితే అందుబాటులో లేదు. ఏం చెప్తున్నావు రేటనా?
1.50 చెప్తున్నా.
1.50, 1,50,000గా చెప్తున్నారు. షేరేసి నెలేనా?
ఒక నెల అయింది.
అవులే. నెంబర్ చెప్పు ఒకసారి.
770 266 74 35.
770 266 74 35. ఎట్లుంది మార్కెట్?
బాగానే ఉంది.
డల్ ఉంది కదా కొంచెం.
డల్లే ఉంది కదా.
మూడ ఉండ పోయిన వారం గలగలగలగ ఆడింది, ఈ వారం ఆడుకున్నది.
కొంచెం ఎండ కొట్టింటే లేసు. ఈ టయానికి ఊరికే ఆడుకున్నది.
ఈ వారం కొంచెం వాతావరణం కూల్ అయితే మార్కెట్ కూల్ అయింది. సరుకుక అంతంతలనే ఉంది. పోయిన వారం కన్నా ఈ వారం తక్కువగా ఉంది. వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
కొన్నాడు కట్టుకోడు కొన్నాడు, చెవు పోయింది, చెవు సొరికింది.
50,000 అడుగుతున్నారు, 50,000 అంటున్నారు. అంటే 50 అంటున్నారా మీరు?
50 అంటున్నాడు. మా రైతుల మీద దూరం, మాకు కిరాయి సుమారు ఉంది మాకు.
50,000 అడుగుతున్నారు.
మాకు దూరం ఈడ కాదు.
ఆయన ఏమంటున్నాడు?
మీరు రైతులు
దుక్కిరా పట్టిండు మొత్తానికి. 51కైతేనే ఇస్తాను.
ఒకటి అడిగింది అన్న, లేదు.
51,000, 51,000కి అయిపోయింది. 6,000. ఇవి వచ్చేసి 96,000కి సేల్ అయిపోయినాయి. 96,000కి సేల్ అయిపోయింది. లేట్ అయింది.
1,20,000 చెప్పినా.
ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1,20,000.
1,20,000, 1,20,000 చెప్తున్నారు.